అరుణాచల శివ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకుడు అరుణాచలం సంజయ్ ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా స్థానిక గోదావరి పుష్కరాలు రేవు వద్ద వృద్ధులు, యాచకులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా అరుణాచల సంజయ్ తదితరులు మాట్లాడుతూ ప్రతి నెల ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని అరుణాచల శివ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనిలో భాగంగా ఈ నెలలో రానున్న వర్షాకాలం చలిని దృష్టిలో పెట్టుకుని అనాథలు, వృద్ధులు, యాచకులకు దుప్పట్లు పంపిణీ చేశామన్నారు. గతంలో చెప్పులు, గొడుగులు పంపిణీ చేశామని, ప్రతి పౌర్ణమికి ఏవీ అప్పారావు రోడ్ గేల్ కార్యాలయం ఎదురుగా అన్నదానం చేస్తున్నామని వివరించారు. ఆ స్వామివారి దయతోని తాము ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఆయన కుమార్తెలు యుక్తశ్రీ, దేవ్యాంక, గిరజాల సోమరాజు నాయుడు, పిచ్చుక మహేష్, డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అరుణాచల చారిటబుల్ ట్రస్ట్ తరఫున సంజయ్ గారి ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా కూడా ప్రతి పౌర్ణానికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి నెల కూడా రోడ్ సైడ్ ఉన్నటువంటి అనాథలకు కానీ వృద్ధులకు కానీ వర్షాకాలంలో గొడుగులు పంచడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలంలో చెప్పులు పంచాము. మే నెలలో, జూన్ నెలలో గొడుగులు పంచాము. ఇప్పుడు రాబోయేది వర్షం వల్ల చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్డు పక్కనటువంటి సుమారు 100 మంది వృద్ధులకు, అనాథలకు ఈ రోజున దుప్పట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ఎంతోమంది దాతలు సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ సేవా కార్యక్రమాలు అరుణాచల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.